అరే నిమ్మ పూసి నిమ్మ కాసిన
అబ్బా నన్నే కొడతావని ఈరోజు నీకు మూడిందే. అమ్మో గిసంటి కళ వచ్చిందేంది? దేవుడా, నీ కాలు మొక్త దేవుడా, ప్లీజ్ దేవుడా, మా ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు రావద్దు. ఛీ అమ్మా, ఓం నమః శివాయ దేవుడా.
खत्म, bye bye, tata, good bye, गया।
అమ్మో ఇదేంది బయటనే ఉన్నది?
అరే అన్నా, ఏంద్రా లేట్ లేచినావు? నేను జరిగింది ఆలోచిస్తే నిద్ర పట్టట్లేదా?
నిన్నేం జరిగిందిరా?
ఏ దొంగ, అన్నీ మర్చిపోయినట్టే యాక్టింగ్ చేస్తావు.
నిజంగానే నాకు గుర్తుకులేదురా నాయన.
నేను గుర్తుకేస్తా కదా. నిన్న నిన్న ఒక అమ్మాయి నీ దగ్గరికి వచ్చి
ఎప్పుడు ఇరికిచ్చుడు నీ పని. అసలు ఏం జరిగిందంటే,
వద్దు, నువ్వు నాకేం చెప్పుడద్దు.
ఏ నీకు చెప్పకపోతే ఎట్లా వెళ్తుంది మరి? సక్కా నేను చెప్పింది నువ్వు. ఏం జరిగిందంటే,
హలో,
శివాజీ.
అరే అన్నా, అడిగింది పేరు కాదురా, హలో అన్నది.
హాయ్,
నేను ఈ ఊరికి కొత్త అన్నయ్య.
చెప్పండి సిస్టర్, ఏం కావాలి?
ఇక్కడ వీడియోస్ తీస్తారు కదా, వాళ్ళు మీకు తెలుసా?
తెలుసు సిస్టర్, Mini Star Entertainment వాళ్ళు కదా.
ఆ, అవును, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఈ సందులో నుంచి స్ట్రేట్గా వెళ్ళండి.
Thanks అన్నయ్య.
అరే అన్న, గింతమందిలా నిన్నే అన్నని పిలిచింది ఏంద్రా?
ఆమెకి నేను అన్నయ్య అయినప్పుడు నువ్వు కూడా అన్నయ్యనే కదరా. అయినా నాకు ఒక లవర్ ఉందిరా, ఈ జన్మకు అదే నా బంగారం.
నాకు తెలుసు బుజ్జి, నువ్వేం తప్పు చేయవని.
తెలిసేపాటికే వద్దు నువ్వు నాకేం చెప్పుడొద్దు అన్నది ఎవరు?
నేనే వట్టిగానా అన్నా.
ఎప్పుడైనా చెప్పుడు మాటలు నా ఆంగాకే. ఈ కాలంలో చూసిందే నమ్ముతలేరు, కానీ నువ్వు.
అలిగినట్టున్నాడు. సినిమా కోదామా బుజ్జి?
పోదాం.
రెండు గంటలకు పోదాం, ఒకటి గంటలకు బస్ స్టాండ్ ఉంటా, బస్ స్టాండ్లకు రా.
సరే.
నా పొలంలో మొలకలొచ్చాయి.
ఆరా, నన్ను ఇరికి అంది నీకు మనసున పట్టదారా?
అరే మీ పిల్ల ఎన్ని చెప్పినా నమ్మదిరా, ఆమె నీకు దొరకడం అదృష్టం.
సిచ్యువేషన్ మనకు అనుకూలంగా లేనప్పుడు మనం ఏం చేయలేం రా. అయినా ఎవరెప్పుడు మారిపోతారో మనకేం తెలుసురా.
ఇప్పుడు ఏం చేయమంటావురా? సరే తీ, ఇక్కడ నుంచి మీ మధ్యలోకి రాను, నిన్ను ఇరికియా, సరేనా?
అట్లా అంటే ఎట్లరా, మా లవ్వుకు నువ్వే పువ్వు. పువ్వు కాదు, పూజారి పూజారి. నువ్వు పంతులై మా దగ్గరుండి మాకు సపోర్టుగా ఉండి మా పెళ్ళి నువ్వే చేయాలరా.
ఇవన్నిటికీ ఏం తక్కువ లేదు. అయినా నీకు చెప్పినా కదరా భయం ఉన్న కాడ ప్రేమ ఉండదని. నీకు లవ్ అవసరమా?
అవసరమే, నాకు భయం లేదు.
అబ్బో భయం లేదు. సరే ఈ మ్యాటర్ అమ్మ నాన్నకి చెప్పుకోరా. మరెందుకురా పొంగుడి ఎత్తావు? చక్కగా అమ్మ నాన్న చూసిన పిల్లని చేసుకోరా. ఈ లవ్లు అవి ఇవి అవసరమా నీకు? సరే తీ, బాధపడకు, నేను హెల్ప్ చేస్తా. కానీ అంత నవ్వకు, పండ్లు వికేయాలనిపిస్తుంది నాకైతే. లేట్ చేయకుండా ఒక మంచి రోజు చూసుకొని నీ లవ్ మ్యాటర్ మన ఫ్యామిలీకి చెప్పేసేయ్.
సరేరా. అరే ఈరోజు సినిమాకి వెళ్తున్నాం రా, మా సోపతికి రారా.
అరే ఏమున్నావురా నువ్వు, మంచి అవకాశం రా అది. మంచి మీరిద్దరు కలిసి వెళ్ళండి, మధ్యలో నేనెందుకు?
లడ్డు కావాలా నాయనా?
అట్లా కాదురా, ఎవరైనా చూస్తే అనుకోకుండా ఎవరైనా వస్తే అమ్మో వద్దురా, నువ్వురా, కానీ మా దగ్గర కూసోకు, దూరం కూసో.
అయినా నేనెందుకురా, మీ ఫ్రెండ్స్ని తీసుకోవచ్చు కదా.
ఫ్రెండ్స్లో ఎవరిని నమ్మాలరా, నాకున్న ధైర్యం నువ్వే, నాకున్న ఏకైక బలం నువ్వే, ఫ్రెండ్ అయినా తమ్ముడైనా నువ్వే కదరా.
ఏమోరా నువ్వు మాటలతో గోడలు కడతావు కానీ సరే, ఎన్ని గంటలకు కోడు?
ఒకటి గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరదాం, రెండు గంటల షోకి వెళ్దాం.
సరే తొందర రెడీగా పో, నేను కూడా రెడీ అవుతా.
ఏమైందిరా, రెడైనవా? తొందర్రా.
ఏ వస్తున్నావురా, మంచిగుంది కదా వాసన.
కొంచెం నార్మల్గా రెడీ అయితే ఏమవుతుందిరా, ఎందుకంత సోకులు పడుతున్నావు?
ఈ కాలంలో ఇంత సోకులు పడకపోతే కుక్కలు కూడా దేకి.
కుక్కలు దేకకుంటే ఏం కాదు, కానీ మనుషులైతే దేకితే అంతే చాలు.
పోదాంపా.
అమ్మ నా బక్క ఇక్కడనే ఉంది.
మన మధ్యలో మీ తమ్ముడు అవసరమా?
నా బాధ నాకుంటే ఇదొక్కటి. ఎక్కు పోదామారా.
ఇంకా కొంచెం ఆగురా.
ఏం ఆగేది, లేట్ అవుతుంది కదరా, ఆలీలు చూస్తుర్రు.
ఏ ఆగమన్నప్పుడు ఆగవా?
ఎవరి కోసం చూస్తున్నావురా?
అరే నీకోసం ఇంత ఎత్తున్నా, సినిమాకి రమ్మంటే సినిమాకి వస్తున్నా, నాకోసం ఒక రెండు నిమిషాలు ఆగవా?
ఆమెంది ఇటే వస్తుంది? ఏ నవ్య, నీకు కూడా భయం అవుతుందని ఆమెను ఎందుకు రమ్మన్నావు?
ఏ ఆమె ఎవరో నాకు తెలియని తెలియదు.
మనం ఈ ఆట తెలిసిపోయింది ఏంది ఎవరికన్నా?
అరే అన్న, ఇది నా లవర్ రా. నీకు ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నారా, కానీ నాకు భయం వేసింది, అందుకే చెప్పలే. అయినా నీకు చెప్పినా కదరా, భయం ఉన్న కాడ ప్రేమ ఉండదని. నీకు లవ్ అవసరమా? అరే అన్న, ఎట్లయినా నీ లవ్తో పాటు నా లవ్ కూడా ఇంట్లో నువ్వెప్పియాలరా. ఏం మాట్లాడవేంద్రా, ఏదో ఒకటి చెప్పు. అన్నా, ఈ చేతులు కాదు కాళ్ళు అనుకోరా, ఇక్కడ అందరు ఉన్నారా, లేదంటే కాళ్ళు మొక్కటోని. నీ అన్న మాటలు పట్టించుకోకుండా నా ప్రేమ నువ్వెప్పియాలరా.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదురా. నేను చేసిన తప్పుకే రోజు నరకం చెప్తున్నా, ఇప్పుడు నువ్వు ఒక తలకి నొప్పి తెచ్చినావు.
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య ఏదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
అన్న అడుగు జాడలో తమ్ముడు నడుస్తాడు అనుకుంటే ఏదో అనుకున్నా, ఇదే అన్నమాట.
అవన్నీ ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావురా? నీ లవ్కు నేను పువ్వైనప్పుడు నా లవ్కు నువ్వు కాయగావా?
నీ కోసం పువ్వునైనా కాయనైనా పండునైనా సొరనైనా ఎర్రనైనా అన్నైతా. ఇది సినిమానా? నువ్వు హీరోవా, ఇల్లు హీరోయిన్లా? ఏం చేద్దాం, ఎంత కష్టమైనా సరే మన ప్రేమను గెలిపించుకుందాం.
అంతేరా అన్న, మా ప్రేమ కోసం మీ ప్రేమ ఓడిపోయినా సరే, మీరు విడిపోయినా సరే.
అమ్మో, ఒకటే పది నిమిషాలు ఉంది, జల్దీ పోవాలి. నవ్య, సినిమా టికెట్కు డబ్బులు తెచ్చినావా?
ఊక నేనే తీసుకురావాలనా? వచ్చిందిగా మీ మరదలు, మీ మరదల్ని పెట్టమను.
ఆ, నా దగ్గర పైసలు లేవు.
మరి నా దగ్గర ఉన్నాయా? మీ అమ్మని అడిగి తెచ్చుకోపో.
అమ్మో, మా అమ్మ నన్ను కొడుతుంది.
మా అమ్మేమన్నా నాకు ముద్దులు ఇస్తుంది మరి. ఎవరమ్మైనా పైసలు అడిగితే కొడతారు, తిడతారు. మనమే ప్రేమగా బుజ్జగించి అడుక్కోవాలి.
నాకేం బాధ, నాకేం అవసరం ఉన్నా సాగరే చూసుకుంటాడు.
అన్నీ వాళ్ళే చూసుకుంటే మరి మనమెందుకు ఇంట్లో దొంగతనం చేసి పెట్టాలి?
ఏయ్, దొంగ బింగ అనకు.
నేను దొంగ అనలే, దొంగతనం చేసి పెట్టాలి అన్న. చోటి దానికి చోలినవాడే కావచ్చు.
దొంగతనం చేసేటోళ్ళకే దొంగతనం అలవాటు ఉంటుంది. చెవిటి బివుట అంటే చెవులు కోసేత్తా.
ఏ ఆపురి.
వీళ్ళు ఇప్పుడే ఇట్లా గొడవ పెట్టుకుంటే మరి మన ఇంటికి వచ్చినాక?
ఇగో ఇటా నువ్వే తోము. ఇగో పట్టుకో. ఇటా, ఇటా, మళ్ళీ తోము. నువ్వే తోము.
ఏ నేనెందుకు తోముతా? నువ్వు ఉన్నావు కదా, నువ్వు తోము. ఇగో దుయ్యు, నువ్వు దుయ్యు.
ఏయ్, మీ అందరి పైసలు నేనే పెట్టుకుంటా, చక్కగా వారి.
నీ దగ్గర పైసలు లేవు కదా బుజ్జి.
లేకున్నా సరే ఎవరినన్నా అడిగి లేకపోతే అడుక్కోనైనా పెట్టుకుంటా.
ఎక్కడ పెట్టుకుంటావురా అన్న?
వెనకరా వెనక, పాయింట్ పాయింట్ జోబులో.
అనే బుజ్జి, మన పైసలు మనం పెట్టుకుందాం, అలా పైసలు అలా పెట్టుకోమను.
అమ్మ తోడే.
అంతే నాని, వాళ్ళ పైసలు వాళ్ళు పెట్టుకుంటారు, మన పైసలు మనం పెట్టుకుందాం. నువ్వు ఎక్కడన్నా అడగచ్చుకో.
పదరా అన్న.
ఎర్రి పువ్వు అవ్వాలి అని ఉందా, నాతో రా చూపిస్తా సరదా.
అరే మనకేంద్రా అసుంటోళ్ళు దొరికిర్రు.
ఇప్పుడున్న జనరేషన్లా ఎవరు మంచోళ్ళు లేరురా, మనమే అడ్జస్ట్ చేసుకోవాలి.
అడ్జస్ట్ అవుతామో లేదా ఆకులు విక్తమో అర్థమైతలేదురా.
ఏంటిది?
ఆకులు రా ఆకులు, గడ్డి గడ్డి విక్తమంటున్నా. వాళ్ళ వల్ల మనం దూరం అవుతామని భయంగా ఉందిరా.
అన్న నువ్వేం ఫికర్ కాకురా, నా పిల్లని కంట్రోల్ చేసుడు నాకు మస్తు తెలుసు.
నేను నీ లెక్క కాదు, పెండ్లాన్ని కంట్రోల్ చేసడం నాకు మస్తు తెలుసు.
అట్లన్నోళ్ళే ఆఖరికి అరెకరం గుండుతోటి తిరుగుతుర్రు, నెత్తి మీద ఒక ఎంటిక పూస కూడా లేదు.
ఆలోచించుకుంటూ పోతే తలకాయ ఖరాబ్ అవుతుంది, బయటకు పంపా.
చూడ చూడంగా నచ్చింది, లక్కీలా పడ్డారు.
అరే అన్న, నా లవ్ మ్యాటర్ వీళ్ళకెట్లా తెలుసురా?
నాకేం తెలుసురా, నువ్వు ఎప్పుడన్నా తాగి వాగినవచ్చు.
నాకు తాగుడే అలవాట్లేదు, నేనెందుకు చెప్తారా?
మాకేమో లేట్ వస్తుంది, మీకు గింత జల్లు వచ్చింది ఏంద్రా? మెల్ల చెప్తే దాస్తారని చెప్తలేరు కదరా.
అంటే అది మా అన్నకు నాకు తప్ప ఎవరికి తెలియద్దని.
అమ్మో, మా బర్త్డే వచ్చినప్పుడు మమ్మల్ని దావత్ అడుగుతాడుగా.
ఏంది బర్త్డేనా?
బర్త్డేనా?
అరే మీరు మాత్రం ఖచ్చితంగా దావత్ ఇవ్వాలరా, ఎందుకంటే మీ ఇద్దరు ఒకటేసారి బర్త్డే కాబట్టి.
రేపే మన బర్త్డే, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు.
నా దగ్గర కూడా లేవురా. ఇప్పుడు మన అమ్మని అడిగితే?
సరేరా, రేపు మాత్రం ఖచ్చితంగా దావత్ ఇవ్వాలా. దావత్ ఇవ్వకపోతే తెలుసు కదా, దౌడలు దౌడలు వలుగుతాయి.
అరే ఇప్పుడు ఎట్లరా, మన దగ్గర ఒక్క రూపాయి లేవు. అరే మీ పిల్లని అడుగురా.
ఉండు దాన్న, మా పిల్ల సంగతి చూసినావు కదా, ఒక్క రూపాయి కూడా ఏది ఉన్నా లేవంటది. అరే మీ పిల్లనే పక్కరా, మీ పిల్లని అడుగు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది.
సినిమాకి ఎట్టుకోమంటేనే వర్రింది, ఇప్పుడు దీనికి ఎంత వరుతుందేమో. అమ్మా పైసలు అడగలేను, నా దోస్తుగల ముందర ఇజ్జత్ పోతుంది, పందికున్న విలువ నాకుండదు. అడుగుతా.
నీ నచ్చినట్టు నీకెట్టే తెలుసు?
గేట్ సౌండ్ వచ్చింది.
మీ అమ్మ పనికైందా?
ఆ పోయింది. హ్యాపీ birthday కన్నా, నా బుజ్జి, నా బంగారం, నా డైమండ్ నువ్వు.
Thank you.
ఏయ్, అవన్నీ పెళ్లి తర్వాత. ఏదో అవసరం ఉన్నప్పుడే చేతులు పట్టుకుంటావు. ఏంది ఏం కథ చెప్పు.
నా బుజ్జి తల్లి నన్ను తొందరగా అర్థం చేసుకుంటుంది.
మంచిగానే బుదిరికిస్తున్నావు కానీ అసలు ముచ్చటేందో చెప్పు.
ఈరోజు నా birthday.
తెలుసు, ప్రొద్దున్నే మెసేజ్ చేసినా కదా, ఇప్పుడు కూడా విష్ చేసినా కదా.
దావత్కి పైసలు లేవు.
నేనేం చేయాలి? అటు ఇటు పోయి నాకే సరి పెట్టినావా? నా దగ్గర లేనే లేవు.
అట్లనకే బుజ్జి తల్లి, నా బంగారం కదా. మన పెళ్ళైనాక నువ్వు ఎట్లా చెప్తా అట్లింటా.
పెళ్ళైనాక తర్వాత ముచ్చట కానీ నాకు ఇప్పుడు ఒక మాట ఇవ్వాలి.
సరే.
ఈ రోజు నుంచి నువ్వు తాగుడు మానేయాలి.
ఎందుకే అట్లా అంటున్నావు? పొడిసి పొడిసి చంపినట్టుంది.
ఇప్పుడే నా మాట వింటలేవు, పెళ్ళైనాక నా మాట ఏమింటావు?
ఇప్పుడు దావత్కి పైసలు కావాలి. వింటా వింటా, ఈ లోకంలో నీకంటే నాకు ఎక్కువ ఏం లేదు. ఆ మందు మానేసి పత్తలాడతా. వట్టిగానే అన్న, ఏ చెడు అలవాట్లు ఉంచుకోను.
నా బుజ్జి పోరనివి నువ్వు.
మదానో నావయారి మదానో నావయారి నిమ్మ ఫలములెవరి పాలయ మదానో నావయారి
బాయ్. అరే ఏంద్రా ఇక్కడికి రమ్మన్నావు? వాళ్ళ యూత్ ఎట్లా?
ఎవ్వరు చూడరు, మా వాళ్ళందరు పనికి పోయిర్రు, నేను మా ఫ్రెండ్స్ అని చెప్పిన.
సరేపా కూర్చుందాం.
అరే అన్న, ఎప్పుడు చూసినా వెంట్రుకలు పైకి లేవట్టేటోనివి, ఎప్పుడేం పండ పెట్టినావు?
ఈ రోజు నుంచి మొత్తం మారిపోయినరా. ఏదైనా సరే నా పిల్ల చెప్పినట్టు వింటా, నా పిల్లకు నచ్చినట్టే ఉంటా.
మదానో నావయారి మదానో నావయారి.
డ్రెస్ చూడు, నా పిల్లనే కొనిచ్చింది.
మంచిగుందిరా, నా పెళ్ళుంది, దేనికి పనికి రాదు.
నాని మంచిగా మాట్లాడు, నీకు ముందే చెప్పినా కదా నా దగ్గర డబ్బులు లేవని, ఉంటే కొనియనా? అయినా నువ్వు వేరేటోళ్ళ గురించి నన్ను అంటే నేను వెళ్ళిపోతా.
ఏ వద్దు బేబీ, నీ నుంచి నాకేం వద్దు, నువ్వు ఉంటే చాలు.
వేరే వాళ్ళ గురించి అని అంటున్నావు, మనం అందరం ఒకటే ఇంట్లో ఉంటాం, గొడవలు అత్తైపోతాయి, చదురుకపోవాలి.
ఏయ్ నువ్వు మధ్యలో రాకు, ఎప్పుడు చూసినా మధ్యలోకి వస్తావు.
ఎందుకు రావద్దు? సాగర్ నా మరిది, సాగర్కి నచ్చినట్టు ఉండకపోతే ఖచ్చితంగా అత్తా.
నచ్చినట్టుండా ఏం చేస్తావు?
నీ జుట్టు వీకెత్తా. నువ్వు సాగర్ని ఎందుకు లావేసినవే?
నువ్వేనే అందరినీ వేరువాడే కొట్టేదానివి.
ఏ ఆపురి, ఎప్పుడు చూసినా గొడవలు పెట్టుకుంటారేంది? కలిసి ఒక్కరోజు కూడా అయితే లేదు, అప్పుడే గిన్ని గొడవలా? మీరు ఇప్పుడే గిట్లుంటే పెళ్ళైనాక ఇంకెన్ని కోసలు పడతాము మనం వీళ్ళతోటి.
తిందామా? తినుర్రి.
చూసినావా బావా, ఇంటికి నువ్వు పెద్దోనివేగా, అగో చిన్న అయినాక ఎట్లెత్తుందో చూడు. ఫస్ట్ నీకెయ్యాలగా.
చీ నీ అవ్వ, తినే కడ కూడా లొల్లి పెట్టుకుంటానే.
మరి అంత కుళ్ళెందుకు మరి, ఫస్ట్ నీకేయొచ్చుగా.
కుళ్ళు బిల్లు అన్నావంటే గంట తీసుకొని నోట్లో గుచ్చుతా.
ఏంటిది గంట గుస్తావా? గుచ్చు గుచ్చు, నువ్వు వీడుంటావా?
ఏయ్ చక్కగా మూసుకొని తిను, గొడవల తర్వాత కానీ మీరు గిట్లనే ఉంటే మేము కష్టం మీతోటి. అరే ఏమైందిరా, బీర్ తెచ్చుకోవా? అదే థమ్స్అప్ తాగుతావా?
అన్నీ మానేసినారా, నా పిల్లనే నాకు మందు, నా శ్వాస, నా ఆక్సిజన్.
ఏమోరా, నిన్ను చూస్తే నాకు నమ్మబుద్ధి అయితలే.
అరే నేను సత్తా
పోయిరారా, దానికి కూడా చెప్తావా? పో.
అగో ఇంతకుముందు ఇంటికంచెలు వచ్చేటప్పుడు నాకు టాయిలెట్ వస్తుందని చెప్పిండు, అక్కడనే పోయి వచ్చిండు. ఇంత జల్దీ వస్తుందా టాయిలెట్? నేను ఇప్పుడే అత్తా.
నాలో ప్రాణమే పోయేంత శూన్యమే.
నా జీవితం నాశనం అయిపోయింది, నన్ను మోసం చేసిండు.
అనే ఇది కళ్ళు కాదు, అంగూర్ల జ్యూస్.
అది జ్యూస్, అది జ్యూస్, అది జ్యూస్ కాదు.
జ్యూసేనే జ్యూస్, బ్రీజర్, క్రాన్బెర్రీ, అంగూర్ల జ్యూస్ అన్నట్టు.
మోసం చేసింది చాలు, నువ్వు నాకు అద్దు అద్దు.
ప్రేమ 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 ప్రేమించడం నేరమా?
నిజమేనే, ఇది మురుగబెట్టిన అంగూర్ల జ్యూసే, నాతోడే, నన్ను నమ్మే.
అంగూర్ల కలర్లుండయి, మోసం చేసినావు నన్ను, అద్దు.
మోసం మోసం అనకే, చూసేటోళ్ళందరూ వేరే అనుకుంటారు, ఇది మందు కాదు.
అది మందు కాకపోతే అందరి ముందటనే తాగేటోనివి, సాటుకెందుకు అది తాగుతున్నావు?
నీకెట్లా చెప్పాలనే, నీకేం చెప్పినా నమ్మటట్లేవు, నీ మీద ఒట్టు, నన్ను నమ్మే.
దొంగ సచ్చినోడా, నువ్వు తాగింది కాక నీ జావాలని చూస్తున్నావా? నిన్నెంత ప్రేమించిండ్రా, నన్నే మోసం చేస్తావా? నడు నడు నడు.
ఈడద్దు, ఈ ప్రేమద్దు, ఇడు మారడు.
నవ్య ఆగే.
అదే ఆగే, నా మాటినే చెప్పేది నవ్య.
పళ్ళు తిని రచ్చలేకనా మదానో నావయారి.
మదనో నావయారి మదనో నావయారి. ఈరోజు వీళ్ళిద్దరు Birthday కదా, ఎలాగైనా చేసి ఈరోజే ఈ వీడియో పెట్టాలని చెప్పి నైట్ ఎంతైనా సరే ఆ వీడియో అంతా కంప్లీట్ చేసి ఇప్పుడు పెడుతున్నాం. ఆ, వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోలో ఎక్కడ చాలా నవ్వుకున్నారో అది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching, love you all, bye.